నమస్తే అండి. ఒక ఆర్యవైశ్యుడిగా పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చిన గాంధీజీ ఆర్యవైశ్యుడు, ఈ రాష్ట్రాన్ని సాధించిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆర్యవైశ్యుడు. ఆర్యవైశ్యుల్లో నాయకత్వ లక్షణాలు బై బర్త్ వస్తాయి. కానీ ఈ రోజున పరిస్థితి ఏంటంటే, నేను సాటి ఆర్యవైశ్యులు అంటే తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్యులను విమర్శించడానికి సిగ్గుపడుతున్నాను. కేవలం దీని అంతటికి కారణం చింతామణి నాటకాలు ఆడుతున్న దామచర్ల జనార్దన్ వల్లే నాకు ఈ దుస్థితి కలిగిందని భావిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి చింతామణి నాటకంలో సుబ్బిశెట్టి ఒక ఆర్యవైశ్యుడినే మోసం చేసింది. కానీ దామచర్ల జనార్దన్ ముగ్గురు ఆర్యవైశ్యులకి మేము ప్రకాశం జిల్లాలో టికెట్లు ఇచ్చాము, నన్ను గెలిపించండి అన్న దానికి మేము స్పందించి మేము సహకరిస్తే సిద్ధారాఘవరావు గారికి కానీ, అన్నా రాంబాబు గారికి కానీ, పోతుల సునీత గారికి కానీ ముగ్గురికి టికెట్లు లేకుండా గుండు కొరికి ఇచ్చిన ఏకైక మోసగాడు దామచర్ల జనార్దన్. అట్లాంటి దామచర్ల జనార్దన్ ఇప్పుడు ప్రజెంట్ ఆర్యవైశ్యుల మధ్య చిచ్చు పెట్టి మళ్ళీ గెలుస్తానని చెప్పేసి మన ఆయన గతంలో వాసన్నకి టిక్కెట్ రావడం అది కొంచెం బ్యాడ్ ప్రచారం చేసి దాన్ని పదిసార్లు చెబితే నమ్ముతారని చెప్పి పదిసార్లు అబద్ధాన్ని చెబితే నిజమని నమ్ముతారని అదేవిధంగా ప్రచారం చేసి వాళ్ళ గోబెల్స్ చేత మన వాళ్ళని వచ్చేసి మీకు క్వారీలు ఇస్తాము, రేషన్ షాపులు ఇస్తాము, ఇంకే ఇస్తాము, ఏదా ఇలా ఈ విధంగా మభ్యపెట్టి ఐటీడీపీ సభ్యులకు జీతాలు ఇచ్చి దొంగలుగా మార్చిన ఘనత దామచర్ల జనార్దన్ది. ఈ ఐటీడీపీ తరఫున వచ్చేసి ప్రతి ఇంటికి తిరిగి డేటా కలెక్ట్ చేస్తున్నారు, ఆధార్ కార్డు, ఓటు కార్డు. మేము వచ్చేసి మీకు సర్వే చేస్తున్నాం, మీకు లింకు చేస్తున్నాం, మీకు రేపు డబ్బులు వస్తాయి, పథకాలు వస్తాయి, ఇందులో వచ్చిన వాళ్ళకి అని చెప్పి డేటా తస్కరిస్తున్నారు. ఇదే పద్ధతిలో వచ్చేసి నేను రెండు వేల పద్నాలుగులో ముగ్గురు ఆర్యవైశ్యులకు టిక్కెట్లు ఇచ్చారనే ఆనందంతో వచ్చేసి నేను దామచర్ల జనార్దన్ గారికి పనిచేస్తే నాకు ఒక రేషన్ షాప్ ఉంది, మా తల్లిదండ్రులు నిర్వహిస్తారు చేజర్ల గ్రామంలో. ఆ రేషన్ షాప్ వచ్చేసి ఎన్టీ రామారావు ఇవ్వలేదు, చంద్రబాబు ఇవ్వలేదు, దామచర్ల జనార్దన్ తాత దామచర్ల ఆంజనేయులు లేదు, దామచర్ల లేదు. ఎప్పుడో యాభై సంవత్సరాల నుంచి ఎన్టీ రామారావు ఎనభై మూడులో వచ్చాక రెండు రూపాయల కిలో బియ్యం పెట్టక ముందు ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న రేషన్ షాపును పీకేశాడు. నేనేమో అతని గెలుపు కోసం మా బజార్లో అప్పుడు ఏ స్కీములు లేవు చంద్రబాబు గారు రాకముందు, అలా రెండు వందల రూపాయలు పింఛను ఒకటే ఉంది. దానికి కూడా నేను వచ్చేసి మా బజార్లో ప్రతి ఒక్కళ్ళకి వచ్చేసి మినరల్ వాటర్ ఫ్రీగా ఇస్తానని చెప్పి మాట ప్రకారం ఇచ్చాను. అంత సహకారం చేసి అంత చేసి నన్ను వచ్చేసి నెత్తిన టోపీ పెట్టాడు. వచ్చేసి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వచ్చి నువ్వు మళ్ళీ బాగా పని చెయ్యి, నువ్వు పని నువ్వు చేస్తే ఖచ్చితంగా గెలుపు మందేనని చెప్పి పిలిస్తే నేను నీకోసం పని చేయటం, నువ్వు బెంగళూరులో కారులో విలాసాలు చేయటము, మేము వచ్చేసి ఇక్కడ సంగన అయిపోవటం, నీ వల్ల నాకు నెలకు పదివేలు మిగిలే రేషన్ షాపు నాలుగేళ్ళు బీకేసి ఐదు లక్షలు నష్టపోయామంటే కొంత జరిగిద్ది అంత జరిగిద్ది న్యాయం అని చెప్పేసి మూడు నెలలు దాటవేశాడు. ఆ టైంలో ప్రణీత్ బాబు గారు వచ్చేసి మీకు ఆర్యవైశ్యులకు మేము అండగా ఉంటామని పిలవటంతో నేను వైసీపీలో చేరాను. ఆ రోజున వచ్చేసి ఆర్యవైశ్యుల సమస్యల మీద ఏవైతే ఆర్యవైశ్యుల సమస్యలు ఉన్నాయో వాటి మీద ధర్మ పోరాటం అని చెప్పేసి ఈయన చంద్రబాబు గారు వచ్చేసి బీజేపీతో పొత్తు పెట్టుకొని ఢిల్లీ వెళ్ళి ధర్మ పోరాట దీక్షను చేశారు. అదేవిధంగా మేము ధర్మ పోరాటం అని చెప్పి సివిఎన్ క్లబ్ వద్ద పొట్టి శ్రీరాములు గారి విగ్రహం సాక్షిగా అహింసా మార్గంలో చేశాం. మేము ఉదయాన్నే చెయ్యంగానే చెల్లించిపోయిన చంద్రబాబు సాయంత్రానికి సిద్ధా వెంకటేశ్వరరావు గారికి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ పోస్ట్ అన్నారు. అప్పటి వరకు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ లేదనే విషయం వారికి గుర్తులేదు, ఈ దామచర్ల జనార్దన్కి గుర్తులేదు. ఈ ఏర్పాటు చేశారు, ఉపయోగం ఏముంది? ముప్పై కోట్లు అని చెప్పారు. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు వచ్చేసి ఒక్కో నియోజకవర్గానికి అంటే ఒంగోలు నియోజకవర్గానికి ఇరవై లక్షలు, ఇరవై లక్షలు అంటే ఇరవై మంది లబ్ధిదారులు ఉంటారు. ఐదు వందల మందికి సంతకాలు పెట్టిన ఘనత దామచర్ల జనార్దన్ది, మోసపూరి దామచర్ల జనార్దన్ది. ఐదు వందల మందిని మోసం చేశాడు. నిన్నటి రోజున కూడా టిడ్కో ఇళ్ళు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మూడు వేల ఇళ్ళు శాంక్షన్ చేస్తే ఒంగోలుకి పదహారు వేల మందికి పట్టాలు ఇచ్చాడు. అట్లా మోసం చేసి వాళ్ళ చేత లక్ష రూపాయలు కట్టించాడు, ఒక్కళ్ళ చేత డెబ్బై ఐదు వేలు కట్టించాడు. వాళ్ళు కట్టేవాళ్ళు కూడా పుస్తెలు తాకట్టు పెట్టి పది రూపాయలు వడ్డీకి చిరు వ్యాపారస్తులు, ఇల్లు లేని వాళ్ళు అంటే చిరు వ్యాపారస్తులు చిన్నవాళ్ళేగా, వాళ్ళు పది రూపాయలు వడ్డీకి తెచ్చుకొని కడితే వాళ్ళని నట్టేట ముంచాడు. ఎందుకంటే ఆ మూడు వేల మందికి ఇల్లు ఇస్తే ఈ పదహారు వేల మందికి ఇతని దొంగ భాగవతం ఎలా తెలిసిద్దో అని చెప్పేసి ఎలక్షన్ అయ్యాక ఇస్తామని చెప్పి మభ్యపెట్టి ఆపేశాడు. ప్రస్తుతం వాసన్న ఉన్నాడు. నాకు రెండు వందల కోట్లు శాంక్షన్ చేసి ఇరవై ఐదు వేల మందికి ఇళ్ళాలు ఇస్తే, ఇళ్ల పట్టాలు ఇస్తేనే నేను ఒంగోలుకి వెళ్తాను, ఎమ్మెల్యేగా నిలబడతాను, లేదంటే నేను నిలబడను, నేను రాజకీయాలు వదిలేస్తానన్నారు. అన్న మాట ప్రకారం చెప్పాడంటే చేస్తాడంతే, చెప్పాడంటే చేస్తాడంతే.